ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని వాక్య భాగాన్ని మనం చదువుకుందాము. నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము, కీర్తన నూట పంతొమ్మిది నూట డెబ్బై ఐదు వచనము నేను చదువుతాను. నీవు నన్ను బ్రతికింపుము, నేను నిన్ను స్తుతించెదను, నీ న్యాయ విధులు నాకు సహాయము చేయునుగాక. ప్రియులారా, మనందరికీ బాగా తెలుసు, బైబిల్ గ్రంథంలో అతిపెద్ద అధ్యాయము, సుదీర్ఘమైనటువంటి అధ్యాయము ఏదైనా ఉంది అంటే అది కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయం. అయితే ప్రియులారా, ఈ నూట పంతొమ్మిదవ అధ్యాయానికి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక ప్రత్యేకత ఉన్నది. అదేమిటంటే నూట డెబ్బై ఆరు వచనాలు ఉన్నాయి ఈ అధ్యాయంలో. నూట డెబ్బై ఆరు వచనాలలో కూడా దేవుని వాక్యమునకు, లేకపోతే దేవుని యొక్క ధర్మశాస్త్రానికి, ఆయన కట్టడలకు, శాసనాలకు సంబంధించినటువంటి మరి ప్రాముఖ్యత ఈ అధ్యాయంలో మరి భక్తుడు రాస్తూ వచ్చినాడు. కాబట్టి ప్రియులారా, ఈ అధ్యాయం మనం చదువుతూ ఉంటే దేవుని యొక్క వాక్యానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత మనకు అర్థమవుతుంది. సరే ప్రియులారా, ఇక్కడ మనం చదువుకున్నటువంటి ఈ వాక్య భాగంలో మరోసారి నేను చదువుతాను. నీవు నన్ను బ్రతికింపుము, నేను నిన్ను స్తుతించెదను, నీ న్యాయ విధులు నాకు సహాయము చేయునుగాక. ప్రియులారా, ఇక్కడ ఒక ప్రార్థన భక్తుడు చేస్తూ ఉన్నాడు. ఏమిటా ప్రార్థన అంటే, నీవు నన్ను బ్రతికింపుము, నేను నిన్ను స్తుతించెదను, నీ న్యాయ విధులు నాకు సహాయము చేయునుగాక. ఆయన ప్రార్థన ఏమిటంటే, నీవు నన్ను బ్రతికింపుము, నీవు నన్ను బ్రతికింపుము. ప్రియులారా, ఆయన చేసేటువంటి ప్రార్థన నన్ను బ్రతికించయ్యా అంటే, ప్రియులారా, అతను ఎలాంటి స్థితిలో ఉన్నాడు? నన్ను బ్రతికించు అంటే అతను ఎలాంటి స్థితిలో ఉన్నాడు? మరి మృతమైనటువంటి స్థితిలో ఉన్నట్లుగా మనము చూడవచ్చు. లేకపోతే ఇంకా మనము చూసినట్లయితే తను ఎండినటువంటి స్థితిలో కానీ, లేకపోతే చనిపోయినటువంటి స్థితిలో ఉన్నట్లుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ ఈ కీర్తనాకారుడు కూడా అది గ్రహించాడు. తన యొక్క నిజమైనటువంటి స్థితి, తన యొక్క ఆధ్యాత్మికమైనటువంటి నిజ స్థితిని తను గ్రహిస్తూ వచ్చాడు. ఎందుకంటే తను ఎండిపోయిన స్థితిలో ఉన్నానని, తను చనిపోయినటువంటి స్థితిలో ఉన్నానని తను గ్రహించగలుగుతూ వచ్చాడు. అందుకని ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తూ ఉన్నాడు? నన్ను బ్రతికింపుము, నన్ను బ్రతికింపుము. ప్రియులారా, ఈనాడు అనేక మంది విశ్వాసులు అనేక మంది విశ్వాసులు ఇలాంటి పరిస్థితిలోనే ఉన్నారు. ఆధ్యాత్మికంగా చనిపోయినటువంటి స్థితిలోనే ఉన్నారు. అందుకనే ప్రకటన గ్రంథము మూడో అధ్యాయంలో ఒకటో వచనంలో సార్దీసు సంఘముతో దేవుడు మాట్లాడుతూ ఒక మాట చెప్తూ వచ్చినాడు. ఏంటా మాట అంటే, జీవించుచున్నావన్న పేరు మాత్రముంది కానీ నీవు మృతుడవే అని దేవుడు సార్దీసు సంఘంలో ఉన్నటువంటి ప్రజలతో చెప్తూ వచ్చాడు. ప్రియులారా, వారు ఆధ్యాత్మికంగా చనిపోయిన స్థితిలో ఉన్నారు. ఆధ్యాత్మికంగా చనిపోయిన స్థితిలో ఉన్నారు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, దేవుని వాక్యం వింటున్నటువంటి నీవు ఎలాంటి స్థితిలో ఉన్నావు? నిజముగా మరి నీవు దేవునితో సత్సంబంధం కలిగి ఉన్నావా? దేవునితో సహవాసము చేయగలుగుతున్నావా? దేవుని యొక్క స్వరము నీవు వినగలుగుతూ ఉన్నావా? ఆయనతో ఆయన నీతో మాట్లాడుతూ ఉన్నప్పుడు నీవు గ్రహించగలుగుతూ ఉన్నావా? దేవుని యొక్క జీవం నీలో ఉన్నదా? ప్రియులారా, మనము దీని గురించి ఆలోచన చేస్తే మన యొక్క జవాబేమిటి? మన యొక్క జవాబేమిటి? నేను ఆత్మీయంగా జీవించి ఉన్నానా, లేకపోతే నేను ఆత్మీయంగా చనిపోయి ఉన్నానా అనే ప్రశ్న వేసుకుంటే మన జవాబేమిటి? ప్రియులారా, అయితే ఇక్కడ కీర్తనాకారుడు తన యొక్క నిజస్థితిని తను గ్రహించాడు. ఎందుకంటే ఆత్మీయంగా ఎండిపోయిన స్థితిలో ఉన్నాడు. ఆత్మీయంగా తను సచ్చిన స్థితిలో ఉంటూ ఉన్నాడు. అందుకని ఆయన అంటున్నాడు, నన్ను బ్రతికింపుము, నీవు నన్ను బ్రతికింపుము అని చెప్తూ ఉన్నాడు. ప్రియులారా, ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది మనము చూస్తే, ఎందుకు ఇలాంటి చనిపోయిన స్థితి లేకపోతే చచ్చిన స్థితి ఎందుకు వచ్చింది? ప్రియులారా, మనము నూట డెబ్బై ఆరో వచనము తర్వాత వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. తప్పిపోయిన గొర్రెవలే నేను త్రోవ విడిచి తిరిగి తిని, నీ సేవకుని వెదకి పట్టుకొనుము, ఎందుకనగా నేను నీ ఆజ్ఞలను మరచువాడను కాదు. ప్రియులారా, ఇక్కడ ఏమంటున్నాడు? తప్పిపోయిన గొర్రెవలే నేను త్రోవ విడిచి తిరిగి తిని.
ప్రియులారా, ఆయన అంటున్నాడు, నేను నీ ఆజ్ఞలను మరచువాడను కాను. దేవుని యొక్క ఆజ్ఞలు తన హృదయంలో ఉన్నాయి. దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క ధర్మశాస్త్రము తను చదువుతూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యమును తను మరి చదువుతూ ధ్యానిస్తూ ఉన్నాడు. కానీ అదే సమయంలో ప్రియులారా, ఆయన ఎలాంటి స్థితిలో ఉన్నాడంటే, తప్పిపోయిన గొర్రెవలే నేను త్రోవ విడిచి తిరిగి తిని. కాబట్టి తను త్రోవ విడిచిపోయాడు, త్రోవ తప్పిపోయాడు. ప్రియులారా, గొర్రెల యొక్క స్వభావం ఏంటంటే సాధారణంగా మరి త్రోవ తప్పిపోతాయి, అవి తప్పిపోతాయి, ఎందుకంటే అంత జ్ఞానం లేదు. అలాగే ప్రియులారా, మరి గొర్రెలతో పోల్చబడినటువంటి మానవుడు, మానవుని యొక్క మరి సామాన్యమైన నైజం ఏమిటంటే తప్పిపోయే స్వభావం, పొరపాట్లు చేసేటువంటి స్వభావం, దేవునికి వ్యతిరేకంగా అనేకసార్లు ఆయన వాక్యమునకు వ్యతిరేకంగా జీవించేటువంటి, నడుచుకునేటువంటి స్వభావం. ఇలాంటి పరిస్థితి ఎందుకు వస్తుందంటే, ఒక విశ్వాసి దేవునితో సంబంధాన్ని, సత్సంబంధాన్ని పోగొట్టుకోవటానికి, ఒక విశ్వాసి ఆత్మీయంగా చచ్చిన స్థితిలోనికి వెళ్ళటానికి కారణం ఏమిటంటే ప్రియులారా, ఆ వ్యక్తి ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడంటే త్రోవ తప్పిపోయిన వాడుగా ఉంటున్నాడు, త్రోవ విడిచి తిరిగిన వాడుగా ఉంటున్నాడు. దేవుని యొక్క వాక్యము తెలుసు, దేవుని యొక్క ఆజ్ఞలు కట్టడలు తెలుసు, కానీ దేవుని వాక్యాన్ని ప్రియులారా మరి ఆయన అతిక్రమించి దేవునికి విరోధముగా దేవునికి విరోధముగా ఆ వ్యక్తి పనిచేస్తున్నాడు. అందుకనే తను చనిపోయిన స్థితిలో ఉంటూ ఉన్నాడు. ప్రియులారా, ఆది ఆదాము హవ్వ వారి విషయంలో కూడా దేవుడు ఒక మాట చెప్పాడు, మీరు అన్ని పండ్లు తినండి, కానీ ఈ పండు మంచి చెడ్డలు తెలివినిచ్చేటువంటి పండు మీరు తినవద్దు. ఒకవేళ మీరు తిన్నారా మీరు చచ్చిపోతారు. ప్రియులారా, వాళ్ళు ఆజ్ఞ అతిక్రమించి వాళ్ళు తిన్నారు. తిన్న తర్వాత ఏమైంది? వాళ్ళు చనిపోలేదు కదా. ప్రియులారా, వాళ్ళు చనిపోలేదు కదా అంటే వాళ్ళు చనిపోయినట్లు కాదా? అవును, వాళ్ళు ఆత్మీయంగా చనిపోయారు. భౌతికముగా శారీరకంగా వాళ్ళు బాగానే ఉన్నారు, కానీ ప్రియులారా ఆధ్యాత్మికంగా వాళ్ళు చనిపోయారు. ఆధ్యాత్మికంగా చనిపోయారు, దేవునికి దూరమైపోయారు, దేవునికి దేవుని యొక్క సన్నిధికి వాళ్ళు దూరమైపోయారు, వెళ్ళగొట్టబడుతూ వచ్చారు. చూసారా ప్రియులారా, ఈనాడు అనేకులు దేవునితో సంబంధం లేకుండా, దేవునితో సహవాసము లేకుండా క్రైస్తవ జీవితం జీవిస్తూ ఉన్నారు. నేను క్రైస్తవుడనే అని చెప్తూ ఉన్నారు. నేను దేవుని మందిరానికి వెళ్తున్నాను, నేను ఆరాధన చేస్తున్నాను, ప్రార్థన చేస్తున్నాను, బలలో పాలు పొందుతున్నాను అని చెప్తూ ఉన్నారు. కానీ ప్రియులారా, అనేకులు ఆధ్యాత్మికంగా చనిపోయిన స్థితిలో ఉన్నారు. అనగా దేవునితో సత్సంబంధం లేకుండా ఉన్నారు, దేవునితో సహవాసం లేకుండా ఉన్నారు. ప్రియులారా, నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నావు? అందుకనే ఇక్కడ మరి కీర్తనాకారుడు చెప్తూ ఉన్నాడు, నన్ను బ్రతికింపుము, నీవు నన్ను బ్రతికింపుము. అయ్యా అమ్మా, నీ ప్రార్థన నా ప్రార్థన కూడా ఇదైతే ఎంత బాగుండు. అయ్యా, ఆత్మీయంగా నేను చనిపోయానయ్యా, చనిపోయిన స్థితిలో నేనున్నాను, ఏదో పైకి బాగానే ఉంటున్నాను, అందరి ఎదుట నేను ఆత్మీయంగా మంచి మంచివాడిగానే ఉన్నట్లుగా నేనున్నాను, కానీ నేను ఆత్మీయంగా చనిపోయిన స్థితిలో ఉన్నానయ్యా. అయ్యా, నన్ను మరలా బ్రతికించవా, నన్ను మరలా బ్రతికించవా. దేవుని సన్నిధిలో నీవు నేను కూడా అలాగూ ప్రార్థన చేసినట్లయితే దేవుడు మన మన విషయంలో కూడా ఆయన మనలను బ్రతికించేవాడుగా ఉంటున్నాడు. ప్రియులారా, అందుకనే తను ఎండిన స్థితిని తెలుసుకున్నటువంటి ఈ కీర్తనాకారుడు, చచ్చిన స్థితిలో ఉన్నటువంటి ఈ కీర్తనాకారుడు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవుని వాక్యంలో తనకున్నటువంటి సంతోషం, మరి ఆ వాక్యం మీద తాను ఆధారపడుతూ మళ్ళీ దా మళ్ళీ దాని గురించి మరలా మరలా మాట్లాడుతూ ఉన్నాడు, మరలా మరలా దేవుని వాక్యం గురించి తెలియచేస్తున్నాడు. అయినప్పటికీ అతని ఆత్మ ఎండిపోయిన స్థితిలో ఉంది. ఆత్మ ఆత్మ ఎండిపోయిన స్థితిలో ఉంది. ప్రియులారా, అయితే ఏం చేయాలా? మనం నిర్గమకాండములో మనం చూసినట్లయితే అహరోను కర్ర దేవుని సన్నిధిలో పెట్టకముందు అది ఎండిపోయిన కర్ర మాత్రమే. ప్రియులారా, ఆ కర్ర ఎండిపోయిన కర్ర, ఏమాత్రము కూడా దానిలో జీవం లేదు, అది ఎండిపోయింది. అయితే దేవుడు చెప్పాడు, ఆ గోత్రకర్తల్లో ఉన్నటువంటి వారందరూ కూడా మరి ఒక్కొక్క కర్రను, ఎండిపోయినటువంటి కర్రను ఆయన సన్నిధికి తీసుకురమ్మని చెప్పాడు. ఎవరు కర్ర అయితే మరి జీవము కలిగి చిగురిస్తుందో, పూలు పూస్తుందో, మరి ఫలాలు కాస్తుందో వారు మరి దేవునికి యాజకులుగా ఉంటారని దేవుడు తెలియచేస్తూ వచ్చాడు. ప్రియులారా, మంచిదే, అందరూ కూడా తీసుకొచ్చి ఆ కర్రలు పెడుతూ వచ్చారు. అహరోను కూడా ఆ కర్రను, తన చేతిలో ఉన్నటువంటి కర్రను తీసుకొని వచ్చి అక్కడ దేవుని సన్నిధిలో పెట్టారు. అంతవరకు అది అహరోను చేతిలోనే ఉన్నది. ఎన్నో సంవత్సరాల నుండి అహరోను చేతిలో ఉంది ఆ కర్ర, ఎండిపోయినటువంటి కర్ర. కానీ ప్రియులారా, ఎప్పుడైతే దేవుని సన్నిధిలో ఆ కర్రను పెడుతూ వచ్చారో మిగిలిన వాళ్ళ కర్రల కంటే కూడా అహరోను యొక్క కర్ర, ప్రియులారా, ఆ కర్ర చిగురిస్తూ వచ్చింది. ఆకులు వచ్చినాయి, పూలు వచ్చినాయి, కాయలు వచ్చినాయి. ఎలా జరిగింది?
దేవుడు తన యొక్క జీవాన్ని ఆ కర్రలోనికి పంపిస్తూ వచ్చాడు. దేవుడు తన యొక్క జీవాన్ని ఆ కర్రలోనికి పంపిస్తూ వచ్చాడు. కనుకుని ఆ కర్ర ప్రియులారా పచ్చిగా మార్చబడుతూ వచ్చింది. ఆ కర్ర ఆకులు వచ్చినాయి, ఆ కర్ర పూలు వచ్చినాయి, ఆ తర్వాత ఆ కర్ర ఫలాలు ఫలిస్తూ వచ్చింది. అయ్యా అమ్మ, నీవు కూడా ఎండిపోయినటువంటి కర్రగా నీవు ఉన్నావా? ఏమాత్రము జీవము లేనటువంటి కర్రగా నీవు ఉన్నావా? దేవుని సన్నిధికి నువ్వు వచ్చినట్లయితే నిజమైనటువంటి యథార్థముగా దేవుని సన్నిధిలో నీ నిజస్థితిని గ్రహించి దేవుని సన్నిధిలో పశ్చాత్తాపముతో ఆయన యొద్ద క్షమాపణ కోరుతూ నీవు దేవుని సన్నిధికి నీవు వచ్చినట్లయితే నీ నిజస్థితిని దేవునికి సంపూర్ణంగా తెలియచేసి ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తూ వచ్చినట్లయితే దేవుడు తన యొక్క జీవాన్ని నీలో కూడా పోస్తాడు. అయ్యా అమ్మ, దేవుడు తన యొక్క జీవాన్ని నీలో కూడా పోస్తాడు. అందుకని యోహాను సువార్త పదో అధ్యాయములో అక్కడ యేసు ప్రభువారు ఒక మాట చెప్పారు. ఏంటా మాట అంటే, గొర్రెలకు జీవము కలుగజేయుటకును అది సమృద్ధిగా కలుగజేయుటకును నేను వచ్చాను అని యేసు ప్రభువారు సెలవిస్తూ వచ్చారు. మా ప్రియమైన సహోదరుడా సహోదరి, దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు తన యొక్క జీవాన్ని నీలో నాలో ప్రవహింపచేయాలని ఆయన కోరుతూ ఉన్నాడు. ఆయన యొద్దకు వస్తావా? అయ్యా అమ్మా, దావీదు మరి ఇక్కడ కీర్తనాకారుడైనటువంటి దావీదు ఎలా అడుగుతూ వచ్చాడు? నన్ను బ్రతికించుము, నీవు నన్ను బ్రతికించుము ఎలా అడుగుతూ వచ్చాడో మనం కూడా ప్రభు సన్నిధిలో అడుగుతూ వచ్చినట్లయితే ప్రియులారా, దేవుడు తన యొక్క జీవాన్ని మనలోనికి పంపిస్తాడు. దేవుడు తన యొక్క జీవాన్ని తన యొక్క జీవాన్ని మనలోనికి పంపిస్తాడు, మనలోనికి పంపిస్తాడు. అప్పుడు నీవు నేను ప్రియులారా, నీవు నేను సజీవమైనటువంటి వారముగా, దేవుని యొక్క జీవము కలిగినటువంటి వారముగా నీవు నేను ఉండగలుగుతాం. అప్పుడు దేవునితో సత్సంబంధము కలిగి ఆయనతో సహవాసము చేసేవారముగా మనముంటాం. ప్రియులారా, మనిషి యొక్క జీవితం దేవుని చేతుల్లో ఉందండి. గనుక దానిలో ఏ మార్పు రావాలన్నా అది దేవుని యొద్ద నుండే రావాలా. సంవత్సరాల తరబడి దేవుని యొక్క వాక్యం చదువుతూ ఉంటాం, కానీ మనలో మార్పు రాకపోతే ఎంత విచారకరమండి. మన జీవితాలకు దేవుని యొక్క తాకుదల అవసరం. మన జీవితాలకు దేవుని యొక్క తాకుదల అవసరం.
అందుకని దావీదు తనకి ఇంకా ఏదో కావాలి అని తను గ్రహించిన వాడై దేవుని సన్నిధిలో అడుగుతున్నాడు, నీవు నన్ను బ్రతికింపుము, నీవు నన్ను బ్రతికింపుము అని కోరుతున్నాడు. ప్రియులారా, రెండో మాట ఏమిటంటే, రెండో మాట నీవు నన్ను బ్రతికింపుము, నేను నిన్ను స్తుతించెదను. రెండవది, అతనిలో నుండి ఏమి రావాలని కోరుతూ ఉన్నాడు? స్తుతి రావాలని కోరుతున్నాడు. ఏ వ్యక్తి అయితే జీవము కలిగి ఉంటాడో, ఏ వ్యక్తి అయితే జీవము కలిగి ఉంటాడో ఆ వ్యక్తి ఏం చేస్తాడు? ప్రియులారా, మరి ఒక చిన్న బిడ్డకు జన్మనిచ్చిన తల్లి ఆ చిన్న బిడ్డ పుట్టిన వెంటనే ఏడవకపోతే డాక్టర్లు ఏమనుకుంటారు? ఏ విధంగా అయినా ఏడిపించాలని చూస్తారు. ఎందుకు ఏడవకపోతే? మరి అతను చనిపోయాడో లేదో, జీవం కలిగి ఉన్నాడో లేదో అనేటువంటి అనుమానం, సందేహం వస్తుంది. ప్రియులారా, ఒక వ్యక్తి ఆ చిన్న బిడ్డ పుట్టిన వెంటనే ఏడుస్తూ ఉంటే అతడు జీవము కలిగిన వాడుగా మనం చెప్పవచ్చు. అట్లాగే మనము ఆధ్యాత్మికంగా మనము జీవము కలిగిన వారముగా ఉన్నట్లయితే మన నోట నుండి ఏమొస్తుందో తెలుసా? దేవుని యొక్క స్తుతి. దేవునిని ఆరాధించగలుగుతాం, దేవునిని స్తుతించగలుగుతాం. ప్రియమైన సహోదరుడా, సహోదరి, నీవు నిజంగా ఆధ్యాత్మికంగా నీవు మరి జీవము కలిగి ఉన్నట్లయితే దేవుడిని దేవుడు చేసినటువంటి కార్యములను బట్టి నీవు స్తుతించగలుగుతావు, ఆరాధించగలుగుతావు. దేవునికి ప్రియులారా మరి వందనములు, స్తుతులు చెల్లించగలుగుతావు. అందుకనే దావీదు తను అనేక చోట్ల ఎంతగానో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ వచ్చాడు. ఎందుకంటే తను ఆధ్యాత్మికంగా తను సజీవముగా తను ఉంటూ వచ్చాడు. ప్రియులారా, స్తుతి అనేది నూతన జన్మ, క్రొత్త జన్మకు గుర్తండి. అందుకని కీర్తనాకారుడు దేవునిని స్తుతించాలని, ఆరాధించాలని ఆయన కోరుతూ ఉన్నాడు. మూడవది ఏమిటి? మూడవది ఏమిటి అంటే నీ నీ న్యాయ విధులు నాకు సహాయములగునుగాక. ప్రియులారా, మూడవది దేవుని యొక్క వాక్యము నుండి నడిపింపు కావాలని ఆయన కోరుతూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యము ద్వారా నడిపింపు కావాలని కోరుతూ ఉన్నాడు. అయ్యా అమ్మా, మనలో జీవముండి తర్వాత దేవుని యొక్క వాక్యము ద్వారా మనము నడిపింపబడుతూ వచ్చినట్లయితే దేవునితో ఆరోగ్యకరమైనటువంటి సంబంధాన్ని మనం కలిగి ఉంటాం. ఒకటి, దేవుని యొక్క జీవం కలిగి ఉండాలా. రెండవది, దేవుని యొక్క వాక్యము ద్వారా మనము నడిపించబడుతూ ఉండాల. అప్పుడు ఆరోగ్యకరమైనటువంటి సంబంధం దేవునితో మనము కలిగి ఉంటాం. అయ్యా అమ్మా, కాబట్టి దేవుని యొక్క వాక్యము మన జీవితాలకు నూతన జీవితానికి సహాయము చేయాలని దేవుడు కోరుతూ ఉన్నాడు దేవుడు కోరుతూ ఉన్నాడు. కాబట్టి ఆ విధంగా దేవుని వాక్యాన్ని మనము ఎల్లప్పుడూ ధ్యానిస్తూనే ఉండాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. ఆ విధంగా దేవుని వాక్యమును చదువుతూ ధ్యానము చేస్తూ ఉన్నప్పుడు ఆ వాక్యము మనలో గొప్ప కార్యము చేస్తుంది. ఆ వాక్యము మనలో నూతనమైనటువంటి జీవాన్ని, మరి ఆశను, కోరికను, విశ్వాసాన్ని కలుగచేస్తుంది కలుగచేస్తుంది. కాబట్టి ప్రియులారా, ఇక్కడ కీర్తనాకారుడు చెప్పినట్లుగా కీర్తనాకారుడు చెప్పినట్లుగా నీవు నన్ను బ్రతికింపుము, నేను నిన్ను స్తుతించెదను, నీ న్యాయ విధులు నాకు సహాయమగునుగాక. అలాగున మనకు దేవుడు సహాయం చేసి మహిం పొందునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి యేసు ప్రభువా, మీకు స్తోత్రాలు నాయన. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, మా పితరుడు నాయనా నీవు నన్ను బ్రతికింపుము అని చెప్పాడు. ప్రార్థన చేస్తూ ఉన్నాడు. తన యొక్క ఎండిపోయిన మరి చనిపోయిన స్థితిని తను ఎరిగినవాడై మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడయ్యా. అనేక మార్లు ప్రభువా, అయా నీ మీతో మీ వాక్యానికి నాయనా మరి మేము నీ మీద తిరుగుబాటు చేస్తూ దేవా నడుచుకునిన కారణము చేత అనేక సార్లు చనిపోయిన స్థితిలోనికి వెళ్ళిపోతున్నాం అయ్యా. అలాంటి పరిస్థితిలో ఉన్నటువంటి వారిని మరలా మీరు బ్రతికించండి నాయన. మీ జీవాన్ని పోయండి ప్రభువా. మీ కొరకు నమ్మకముగా జీవించినట్లుగా సహాయం చేయండి. అంతేకాదు, ఎల్లప్పుడూ కూడా మేము మిమ్మలను స్తుతించినట్లుగా ఆరాధించినట్లుగా సహాయము చేయండి నాయన. దేవా, కనికరించి దయచూపించండి. మీ వాక్యము మీ న్యాయ విధులను అనుసరించి మేము ఎల్లప్పుడూ నడుచుకోగలిగినట్లుగా సహాయం చేయండి ప్రభా. ప్రార్థన సహాయం కోరుతూ వచ్చినటువంటి బిడ్డలందరిని బట్టి మీ స్తోత్రాలు అయ్యా. వారి అక్కర కొలది, అవసరత కొలది వారికి సహాయం చేయండి. మీరే కృప చూపించండి. ఈ దినమంతటి కొరకు మమ్మల్ని సిద్ధపరచండి దేవా. సహాయం చేసి మహిం పొందవలసిందిగా ప్రార్థన చేస్తున్నాను. అన్ని విషయాలలో మీరు కృప చూపించండి. మా పని పాటల్లో, మా ఉద్యోగాలు నాయన, రాకపోకల్లో మీరే తోడుగొని నడిపించమని యేసు ప్రభు నామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.